Madanapalle Nimmanapalli circle నందు NTR విగ్రహం పెట్టడానికి 1 లక్ష రూపాయలు ఆర్థిక సాయం చేసిన రాజంపేట పార్లమెంట్ ఇన్ఛార్జ్ RJ వెంకటేష్. మదనపల్లె నిమ్మనపల్లి సర్కిల్ నందు NTR విగ్రహం పెట్టడానికి RJ వెంకటేష్ తన వంతు ఆర్థిక సాయంగా 1 లక్ష రూపాయల చెక్కు ఎమ్మెల్యే షాజహాన్ బాషాకు అందజేశారు. తెలుగుదేశం పార్టీ పట్ల అన్న పట్ల ఉన్నటువంటి అభిమానమే ఈ విధంగా తెలియజేశారు.
అని చెప్పి నేను మొదటగా అనుకోవడం జరిగింది. దానికి షాజహాన్ బాషా గారి నేతృత్వంలో మున్సిపాలిటీలో వైసీపీ మెజారిటీ ఉన్న అక్కడ ఏకగ్రీవ తీర్మానం చేసి షాజహాన్ బాషా గారు నిమ్మనపల్లి రోడ్ సర్కిల్లో NTR స్టాచ్యూ పెట్టడానికి తీర్మానం చేశారు. దానికి నా వంతు సాయంగా మొదటగా 1 లక్ష రూపాయలు విగ్రహానికి నేను డొనేట్ చేస్తున్నాను. దీనికి సహకరించిన అందరికీ, మున్సిపల్ కౌన్సిలర్లు, municipal chairman, municipal vice chairman, ముఖ్యంగా మన షాజహాన్ బాషా గారి కృషితో ఈడ ఏకగ్రీవంగా జరగడం అందరికీ కూడా కార్యకర్తలకు సంతోషం. NTR విగ్రహాన్ని మదనపల్లిలో తొందరలోనే పెట్టడం జరుగుతుందని తెలియజేస్తున్నాను.
గత 2 నెలల క్రితం మున్సిపల్ కౌన్సిల్ రిజల్యూషన్ ప్రకారం స్వర్గశ్రీ నందమూరి తారక రామారావు గారి స్టాచ్యూ మన NTR నిమ్మనపల్లి క్రాస్ రోడ్ జంక్షన్లో పెట్టడం జరుగుతున్నది. దీనికి మా RJ వెంకటేశ్వర గారు స్టాచ్యూ ఆడ కట్టే నిర్మాణ ఖర్చులు గాను 1 లక్ష రూపాయలు తన వంతు సహాయంగా మరొక్కసారి పార్టీలో ఉన్న తన బాధ్యతను చాటుకుంటూ, పార్టీ విధేయతను పలుకుతూ, అన్ని విధాలుగా మనం కలిసి నడుస్తున్న RJ అన్న గారికి, మా నాయకులందరికీ ప్రత్యేక ధన్యవాదాలు. రేపు తప్పకుండా ముఖ్యమంత్రి గారి ఎప్పుడున్న ఒక నెల 2 నెలల ప్రోగ్రామ్ ఉంది. ఆ ప్రోగ్రాంలో తప్పకుండా ఈ స్టాచ్యూ ఓపెన్ కూడా ఉంటుందని చెప్పేసి మాకు.